ఇక అస్మిత వాళ్ళ నాన్న నీకు నీ పేరు మీదకి ఆస్తి మొత్తం రాయివ్వను అని ఈ విధంగా శౌర్యకు చెప్తాడు కదా, అదంతా ఆద్య ఇచ్చిన ప్లానే. ఆద్య మొత్తం తను మాట్లాడిన మాటలన్నీ వీడియో తీసి చూపిస్తుంది. చూసారా, ఇప్పుడు చూడు అసలైన నిజ రూపం ఇప్పుడు వచ్చింది. ఇప్పుడు ఈ వీడియో ఉంటే చాలు, ఇప్పుడు ఇది పెద్దనాన్నకు చూపిస్తాను అని ఈ విధంగా ఆద్య చెప్తూ ఉంటుంది. అవును, మేమందరం ఆడిన నాటకం, మీరు ఎట్లాగో నాకు రాసివ్వరని నాకు ముందే తెలుసు, అందుకే ఈ నాటకం ఆడాము అని ఈ విధంగా శౌర్య కూడా చెప్తూ ఉంటాడు. ఇక వెంటనే శౌర్య పోతూ శౌర్య రామలక్ష్మి దగ్గరికి వెళ్తూ ఉంటారు ఇద్దరు కలిసి. ఏంటి డాడీ, ఏం చేసావు డాడీ, లాస్ట్ మినిట్లో మొత్తం చెడగొట్టావేంటి అని ఈ విధంగా అస్మిత తన నాన్నను చాలా తిడుతూ ఉంటుంది. ఇక వెంటనే శౌర్య ఆద్య ఇద్దరు కలిసి కారు ఎక్కి బయలుదేరుతూ ఉంటారు. అప్పుడే శివరాం వెళ్ళి కొత్త పంతులు గారిని తీసుకొని వస్తాడు. ఇగో అన్నయ్య, కొత్త పంతులు గారిని తీసుకొని వచ్చాను, ఇక పెళ్ళి స్టార్ట్ చేయండి అని ఈ విధంగా చెప్పి ఇక వెంటనే ఆ పూజారు కూడా స్టార్ట్ చేస్తూ ఉంటాడు. ఇక తాళి కట్టే సమయంలో శౌర్య ఆద్య ఇద్దరు కలిసి వస్తూ ఉంటారు. ఆపండి ఈ పెళ్ళి ఆపండి అని ఈ విధంగా ఆద్య చెప్తూ ఉంటుంది. ఏంటే పెళ్ళి ఎందుకు ఆపుతారు అని ఈ విధంగా పద్మ అనగానే ఇక వెంటనే రఘురామ్ కూడా వస్తూ ఉంటాడు. ఏమైందమ్మా అని ఈ విధంగా అనగానే ఇదంతా అస్మిత చేసిన నాటకం అని ఈ విధంగా ఇక ఆద్య జరిగింది మొత్తం చెప్తూ ఉంటుంది. చూడండి ఈ వీడియో చూడండి అని ఈ విధంగా చెప్పి ఆద్య ఆ వీడియో చూపిస్తూ ఉంటుంది. ఇక వెంటనే అదంతా రామలక్ష్మి చూసి ఇక కన్నీళ్లు పెట్టుకొని ఉంటుంది. ఇక వెంటనే రామలక్ష్మి శౌర్యను హగ్ చేస్తూ ఉంటుంది. ఇక వెంటనే రఘురామ్ కూడా ఇక తాళి తీసి కట్టు బాబు అని ఈ విధంగా రఘురామ్ చెప్పగానే ఇక వెంటనే శౌర్య ఆ పీటల మీద ఇద్దరు కూర్చొని ఉంటాడు. ఇక వెంటనే శౌర్య కట్టే సమయంలో ఇక రామలక్ష్మి ఈ విధంగా చెప్తూ ఉంటుంది. ఇప్పుడు ఆద్య పెళ్ళి కూడా జరగాలి అని ఈ విధంగా అనగానే ఏంటి నా పెళ్ళా అని ఈ విధంగా అనగానే అవును శ్రీను బావ నువ్వు ఈడ కూర్చో, ఆద్య నువ్వు కూడా ఈడ కూర్చో అని ఈ విధంగా రామలక్ష్మి చెప్పగానే ఇక శ్రీను ఆద్య ఇద్దరు కూడా పీటల మీద కూర్చొని ఉంటారు. ఇద్దరి పెళ్ళి ఒకటేసరిగా జరుగుతూ ఉంటుంది. ఇక నెక్స్ట్ కట్టే సమయంలో ఇంకా ఏమన్నా అడ్డంకు వస్తుందా, ఏం జరుగుతుంది అని మీకు తెలియాలంటే నేను పెట్టే ప్రతి వీడియో చూస్తూ ఉండండి. Please do like, share, comment, subscribe చేయండి.